మన ఎస్డిపిఐ ముస్లిం సోదరులు ఇంత పెద్ద ఎత్తున దాదాపుగా అర్ధ కిలోమీటర్ చివరిలో కూర్చొని నా కోసం ఎదురు చూస్తున్నందుకు మన ముస్లిం సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన మన వైకుంఠం మల్లికార్జున మామ గారికి, అదేవిధంగా మన జెడ్పీటీసీ శేషకుమార్ గారికి, అదేవిధంగా ఎంపీపీ ఈశాన్ గారికి, అదేవిధంగా మన మండల కన్వీనర్ సత్యన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన సర్పంచులకి, ఎంపీటీసీలకి, మండల నాయకులకి, కార్యకర్తలకి సలాం లేకం. మన ముస్లిం సోదరులందరికీ సలాం లేకం. ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి నాకి ఎమ్మెల్యేగా అభ్యర్థికి ఇంతమంది ఇంత పెద్ద ఎత్తున నాకు మీరందరూ సపోర్ట్ చేసిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్నా. ఎందుకంటే మన ముస్లిం సోదరులు అంటే ఆనాటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్కి సపోర్ట్ ఉండేవాళ్ళు. అదేవిధంగా మన రాష్ట్రంలో కాంగ్రెస్ మనం విడిపోయి మన రాష్ట్రాన్ని విడిపోతున్న ఆ కాంగ్రెస్ భూస్థాపితం అయిపోయింది కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా పుట్టి, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని పుట్టి ఈరోజు అదే మొత్తం ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనే విధంగా మన ముస్లిం సోదరులు దాదాపుగా అది మన ఇదే ఇక్కడే కాదు, మన రాష్ట్రం మొత్తం మీద దాదాపుగా 80% ముస్లిం సోదరులు ఉండడానికే ఈరోజు మన జగనన్న 7 మందికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారంటే, అంటే ముస్లిం సోదరులకి ఎంత నమ్మకం ఉందంటే జగనన్నకి అంత నమ్మకం ఉన్న దానికే ఈరోజు 7 ఎమ్మెల్యే టికెట్లు, అదేవిధంగా రాజ్యసభ ముందే అనౌన్స్ చేసినారు. ఎందుకంటే ఇంకా 2 సంవత్సరాల ముందే మరి మన పబ్లిక్ మీటింగ్ లో అధిష్టానానికి అన్నా మాటిస్తే తప్పని, ఖచ్చితంగా నేను ఈరోజు మాటిస్తున్నాను నీకు, ఈ సభలో చెప్తున్నాను, నీకు మీ ముస్లిం సోదరుల్ని రాజ్యసభ పంపిస్తానే విధంగా ఆ రోజు మాటిస్తున్నాడు. మన చంద్రబాబు నాయుడు ముస్లిం సోదరులకి ఏం చేసింది లేదు, ఆయన కపట ప్రేమ. ముస్లిం సోదరులకి ఎవరికి ఒక్క టికెట్ ఇచ్చాడంటే ఆయన ముస్లిం సోదరులకి. ఎందుకంటే ఆయన వాళ్ళు వాళ్ళకే ఎవరు డబ్బు ఉంటే వాళ్ళకే టికెట్ ఇచ్చే విధంగా ఈరోజు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మన కాన్స్టిట్యూన్సీ కానీ వేరే కాన్స్టిట్యూన్సీ అయితేనేమి, ఏ కాన్స్టిట్యూన్సీ అయినా కానీ ఎవరు డబ్బు ఉంటే వాళ్ళకే ఈరోజు చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చినాడు. మన జగనన్న అలా కాదు, ఒక కార్యకర్తగా నేను కార్యకర్త, మీలాంటి కార్యకర్త నేను కానీ నేనేం పెద్ద, నాకు ముందు మా తాత నుంచి కానీ మా నాయన నుంచి కానీ రాజకీయం లేదు. నేను మీలాగే ఒక కార్యకర్త, కార్యకర్తనే ఈరోజు మన ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినంటే జగనన్నది ఎంత ఉన్నతమైన మనసు మనం తెలుసుకుంటాం. ఎందుకంటే మొన్ననే లారీ డ్రైవర్ సింగనమల లారీ డ్రైవర్ ఇచ్చినారని హేళన చేసినాడు ఎవరు? మన చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆయనకి ఎవరైనా కానీ డబ్బు వేల కోట్లు ఉందైతేనే ఆయనకి ప్రజాప్రతినిధిగా ఉండాలా అనే విధంగా చంద్రబాబు నాయుడు అంటే మన జగనన్న ప్రజాప్రతినిధి చెప్తున్నారు. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ, ఏ మీటింగులైనా కానీ నా నా నానే చెప్తే అదే చెప్తున్నారు. ఈ నాలుగు కులాలే పెద్ద పీట వేస్తూ ఆయన ఈ రోజు మన రాష్ట్రంలో ఏదన్నా కానీ మన 19 నుంచి 24 వరకు చూసినాము. ఎందుకు మన బీసీలకే, ఎస్సీలకే, మైనార్టీలకే మంత్రులు పదవులు ఇచ్చిన చూసినాము. అందుకోసమే ఈ రోజు మన జగనన్నకి తోడుగా ముస్లిం సోదరులు మొత్తం 80% దాదాపుగా నాకు తెలిసి ఇంకా 90% కూడా ఉండొచ్చు. అందుకోసం ఈసారి భారీగా మన జగనన్నని గెలిపించేకి మన ముస్లిం సోదరులు ఖచ్చితంగా కంకణం కట్టుకొని ఈ రోజు ఉన్నారు. ఎందుకంటే అదే విధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ఆయనకి సర్వే అని చెప్పిన దానికే ఫస్ట్ ఏమో పవన్ కళ్యాణ్ పెట్టుకున్నారు, తర్వాత ఆయన ఒకటి సార్లని పవన్ కళ్యాణ్ పెట్టుకున్నారు, తర్వాత ఏమో ఈ ఇద్దరు కలిసిన నిన్ను ఓడిపోతాను తెలిసి, ఓడిపోతే మళ్ళీ ఆయన జైలు పంపిస్తారని తెలిసి మళ్ళీ బీజేపీ మన ముస్లిం సోదరులకి మొన్ననే తెలంగాణలో మన రాజశేఖర రెడ్డి గారు 5%, 4% శాతం మన ముస్లిం సోదరులు చేస్తే ఆ 4% అది తీసేస్తున్న విధంగా మన అమిత్ షా గారు చెప్పారు, అమిత్ షా చెప్పారు. మీకు తెలుసో తెలియదు కానీ ఖచ్చితంగా మీరు మీ ముస్లిం సోదరులకి 4% రిజర్వేషన్ తీసేస్తున్న అనే విధంగా అన్నారు. కాబట్టి ఆయన అన్నా కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆ బీజేపీతోనే కంకణం కట్టుకొని ఈ రోజు ముగ్గురు కలిసి మూడు పార్టీలు కలిసి ఓట్లు అని అనుకుంటున్నాయి. మూడు పార్టీలే కాదు, 10 పార్టీల్ని కొట్టుకున్న జగనన్నని ఒక్కరిని ఏమీ చేయలేరు. ఈ రోజు జగనన్న సింహంలాగా వస్తే ఈరోజు ఖచ్చితంగా వారి సర్వేలోనే 145 సీట్లు వైసీపీకి వస్తాయనే విధంగా వారు టీడీపీ సర్వే తెలియదు కాబట్టి ఈ రోజు ఎక్కడ ఎక్కడ పోయినారో మే 13వ తారీఖు జగనన్న కోసం ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకి మొత్తం అందరూ ముస్లింలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి కంకణం కట్టుకున్నారు. ఎప్పుడెప్పుడా 13వ తారీఖు వస్తారనే విధంగా ఈ రోజు ఎదురు చూస్తున్నారు. ఏడానే వస్తారు 13 మే 13వ తారీఖు ఖచ్చితంగా మన అందరూ కలిసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించే విధంగా ఉన్నారు. అదేవిధంగా మన మీడియా మన ఉద్యోగ కన్నడని అడిగినారు. ఖచ్చితంగా దీన్ని జగన్ మీకు తీసుకొని పోయి వేరుగా చేసి ఖచ్చితంగా మీరు అదే సాయం చేస్తాము. అదేవిధంగా టీచర్లు జగనన్న విద్య అయితేనేమి, వైద్యం అయితేనేమి దానికి ప్రత్యేకంగా మన జగనన్న మన రాష్ట్ర వైఎస్ఆర్ కింద మన ఆరోగ్యశ్రీ కింద అన్ని రాష్ట్రాల్లో 5 లక్షలు పెడితే మన జగనన్న ఈరోజు 25 లక్షలు పెట్టినాడు మన జగన్. ఎందుకంటే ఆయన రాజశేఖర రెడ్డి కింద 10 రెట్లు పెంచి మన జగనన్న ఆరోగ్యశ్రీ కింద 25 లక్షలు పెట్టాడు. అదేవిధంగా మన టీచర్లు ఖచ్చితంగా మీరు పెట్టినట్ల జగనన్న తీసుకుని ఖచ్చితంగా మన టీచర్లు 70 మంది ఉండే విధంగా చేస్తాను. అదేవిధంగా మన లేడీస్ డాక్టర్ అడుగుతున్నారు, ఖచ్చితంగా దానికని అదేం చిన్న పని, పెద్ద పని కాదు. అదేమి పెద్ద పని కాదు. ఖచ్చితంగా ఇది లేడీ డాక్టర్ అన్నారు, దానికని ఉండే విధంగా చేస్తాను. నీటి సమస్య నేను అడిగింది ఎక్కడ పోయినా ఏ ఊరు గ్రామానికి పోయినా నీళ్ళు, నీటి సమస్య, రోడ్డు సమస్య అనే విధంగా చాలా మీ ఊరి గ్రామమే కాదు, ఏ పల్లి పోయినా నీళ్లు రోడ్డే ఉంది. ఆ సమస్య జగనన్నకి ఈసారి నేను ఎన్నిసార్లు ఒక్కసారి కాదు, 3 సార్లు చెప్పినా, అన్న మా రాష్ట్రం మా తాలూకా నీళ్లు రోడ్లు, నీళ్ళు లేవు, రోడ్లు లేవు విధంగా చెప్పినాను. ఆయన ఖచ్చితంగా మనకి హామీ ఇచ్చారు. నీళ్లు రోడ్లు నెక్స్ట్ అదే చేస్తాను విధంగా మన జగన్ మాట ఇచ్చాడు. అదేవిధంగా కమ్యూనిటీ హాల్ నేను కూడా మన పండుగ రంజాన్ పండుగ వచ్చి చూసాను. దాని రంజాన్ మన ఎంపీ నిధుల కింద మనకు నిధులు లేవు. ఖచ్చితంగా మన ఎంపీ గారిని తెలుస్తాను. మన రామయ్య నిధుల కింద దానికని కమిటీ హాల్ కింద ప్రత్యేకంగా దానికి ఎంతో అమౌంట్ లేదు, దానికని చేస్తాము అనేది ఈరోజు మాటిస్తున్నాను. అదేవిధంగా కాంపౌండ్ కానీ దీన్ని కానీ శ్మశాన వాటిక కాంపౌండ్ కానీ నాకు తెలిసి నేను పోయినసారి చాలా ట్రై చేసాము. కాంపౌండ్ వాళ్ళకి రాకపోవచ్చేమో, వస్తే ట్రై చేద్దాం.
వక్ఫ్ బోర్డు అంటే యాక్చువల్గా మేము మా చెప్పుకున్నా కానీ వక్ఫ్ బోర్డుకి మినిస్టర్ గారు లెటర్ ఇస్తున్నాము. మేము కానీ చాలా ట్రై చేస్తాం దానికి. పోయినారు మినిస్టర్ మన వక్ఫ్ బోర్డు మన ఇంతకుముందు మన ముస్లిం మంత్రి ఉన్నారు కదా, అక్కడ వరకు పోయినారు. ఏమని కానీ కాంపౌండ్ వాళ్ళు అదేవిధంగా డ్రైనేజ్ సీసీ రోడ్లు, డ్రైనేజ్లు అవన్నీ నేను జగన్ చెప్పినాను. మా కాన్స్టిట్యూన్సీలో ఏదైనా కానీ సీసీ రోడ్లు, డ్రైనేజ్లు, రోడ్డు అయితే చాలా దగ్గరగా ఉన్నాయి. ఏ గ్రామానికి వెళ్ళినా రోడ్లు అంటే మనం చూసాం. ఇది మన కాన్స్టిట్యూన్సీలో మన ఆంధ్రలో ఉందామా లేదా అనే విధంగా ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఇది మాత్రం రోడ్లు మాత్రం నేను మనం గెలిచితేనే ఖచ్చితంగా రోడ్లు నీళ్ళ మీద పోరాటం చేస్తామని ఈరోజు మనం హామీ ఇస్తున్నాము. అదేవిధంగా ఈబీసీ కాలనీలో పట్టాలు ఖచ్చితంగా ఇది పట్టాలు, ఇదే పెద్ద పని కాదు, చిన్న పని. ఖచ్చితంగా ఇది కానీ చేపిస్తామనే విధంగా మాటిస్తున్నాను. అదేవిధంగా రోడ్డు, ఎలగం రోడ్డు, దీన్ని నేను నువ్వు వచ్చిందనే దాన్ని కానీ స్టార్ట్ చేయాలని చూసినాను. చూస్తే ఏమైందంటే అది కంబైన్డ్ వర్క్ అయిపోయింది. ఆ కంబైన్డ్ వర్క్ అయిపోయింది, ఆయన పని చేయలేదు. ఆయన ఆ పని చేయడానికి ఆ కంబైన్డ్ వర్క్ అయిపోయింది కాబట్టి పని చేయలేదు. ఆయన పర్మనెంట్ చేస్తారు. ఖచ్చితంగా మనం గెలిచిస్తానే ఇది. ఫస్ట్ మనం ఫస్ట్ మాట ఏమంటే మన దేవరగట్టుకి రోడ్డు మాట ఇచ్చినాను. ఆ దేవరగట్టు రోడ్డు చేపిస్తాను. తర్వాత నెక్స్ట్ రోడ్డు ఇదే. మనం చాలా ఇబ్బంది పడుతున్నారు, మేము కూడా పోతున్నాం చాలా సార్లు. మేము ఆ రోడ్డు అంటే చాలా దెబ్బగా ఉంది. జగన్ ఇది చూస్తే ఫస్ట్ టైం ఈ రోడ్డు ఖచ్చితంగా మీకు మాటిస్తున్నాను. ఎందుకంటే హొళగుంద గ్రామంలో దాదాపుగా 2 సంవత్సరాల నుంచి మన ఈ పోరాటం చూస్తున్నాను. ఆ పోరాటం చూస్తున్నా, దీన్ని చూస్తే, జగన్ చూస్తే ఖచ్చితంగా రోడ్డు ఫస్ట్ టైం ఏ మండలానికి, ఫస్ట్ మండలానికి, మీ హొళగుంద మండలానికి రోడ్డు ఇప్పించే విధంగా ఖచ్చితంగా మాటిస్తున్నాను. ఏదైనా కానీ మీరు అడిగినారు, ఏమైనా చిన్న చిన్న సమస్య ఉంటే మీ దృష్టి తీసుకొస్తే ఏదైనా ముందుకు పోతాను. ఈరోజు మీ అందరికి మాటిస్తున్నాను. ఈరోజు ఇంతమంది వచ్చి నాకు సపోర్ట్ చేసి నన్ను గెలిపించడానికి నేను ఈ ముస్లిం సోదరులను చూస్తుంటే నేను ఏదో గెలుస్తున్నట్టుంది నాకు. ఎందుకంటే దాదాపుగా 2000, 3000 టీలో ఉన్నాయి. లేడీస్ కార్డు చెప్పాను, లేడీస్ కార్డు చెప్తున్నాను. లేడీస్ కార్డు ఖచ్చితంగా మనం గెలిచిన ఇదే first time, first ladies card పెట్టే విధంగా చేస్తాను ఖచ్చితంగా. ఈ ఉల్లాసం మే 13 తారీఖు ఫ్యాన్ మీద ఈ ఉల్లాసం ఎట్లంటే తగ్గదనుకుంటాను. ఎందుకంటే ఇంత ఉల్లాసము ఎండకని ఇప్పుడు వచ్చినారు మే 13వ తారీఖు ఫ్యాను గుర్తుకి ఒక ఎంపీకి ఒక ఎమ్మెల్యేకి వేసి మళ్ళీ ఎంపీని గెలిపిస్తే ఆయన కానీ బీసీ నాయకులు ఆయన కానీ ఖచ్చితంగా ఏదైనా మన కేంద్రం నుంచి నిధులు తెచ్చి మన తాలూకుకే ఎక్కువ నిధులు తెచ్చుకునే విధంగా ఈరోజు నేను మాటిస్తున్నాను. ఎందుకంటే మన ఎంపీ, ఎందుకంటే ఎంపీని ఎవరు ఏ కాన్స్టిట్యూన్సీ తోలుకొని, మన కాన్స్టిట్యూన్సీకి ఎక్కువ ఇస్తున్నామని మన కాన్స్టిట్యూన్సీ గురించి ఆయనకే తెలుసు. తెలుసు కాబట్టి ఆయన నిధులు మన తాలూకే ఎక్కువ తీసుకొని మనము రోడ్లు, నీటి సమస్య, రెండు సమస్య ఉంది. ఆ రెండు సమస్యలు తీస్తే మన కాన్స్టిట్యూన్సీ మనం ఖచ్చితంగా ఆలూరు తాలూకు ఆరు మండలాల్ని రోడ్లు నీళ్లు చేస్తాను. ప్రతి ఒక్క ఊళ్ళో ఇదే మాటిస్తున్నాను. ఎందుకంటే చాలా చాలా అధ్వానంగా ఉన్న రోడ్లు అయితే నీళ్ళైతే ఆశ్రమాలు అయితే మనకు మీకన్నా నీళ్లు ఉన్నాయి. ఆశ్రమంలో అయితే చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు అసలు వాళ్ళు తలుచుకుంటే మనకి భయం అవుతుంది. ఖచ్చితంగా హాస్పిటల్కి ఫస్ట్ టైం నీళ్లు హాస్పిటల్ మనం తెచ్చిపించే విధంగా ఈరోజు మనము రెండే మనకి రోడ్లు నీళ్లు అవి తప్ప ఏమే సమస్యలు మనకి ఖచ్చితంగా రెండే జగన్ దగ్గర పోయి ఖచ్చితంగా మనకు నిధులు తెచ్చుకొని జగన్ మనం చేస్తున్న విధంగా.